అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT న్యూస్కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. మనము జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ ఏ విధంగా జరగబోతున్నాయి, ఇంకా మనకు సమయం వచ్చేసి 24 గంటలు మాత్రమే ఉన్నది. ఈ 24 గంటల్లో తర్వాత ఎవరు విజయం పొందుతారో ఇక్కడ పెద్దలు సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరన్నా?
నరసింహ నా పేరు.
ఏం చేస్తుంటారు అన్న?
నేను లోకల్ లీడర్ ఇక్కడ.
ఓకే అన్న, మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. మరి ఎవరు గెలిచే అవకాశం ఉందన్న మన?
100కు 100% కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్నను బలపరిచి మంచి మెజార్టీతోని గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఎందుకోసమని?
ఆయన యువ నాయకుడు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ తీసుకొని నడిచే వ్యక్తి నవీన్ యాదవ్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటి నుంచి కాదు, గత 25 ఏళ్ళ నుంచి జూబ్లీహిల్స్లో సేవ చేస్తూ యువకుల్ని ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తూ,
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి చదివిస్తూ, నవీన్ అన్న ఒక దగ్గర దగ్గర 60 నుంచి 70 మంది నవీన్ అన్న సపోర్ట్ల గవర్నమెంట్ జాబులు వచ్చినాయి, ప్రైవేట్ జాబులు వచ్చినాయి, సాఫ్ట్వేర్ జాబులు వచ్చినాయి.
ఉమ్. ఓకే, గవర్నమెంట్ జాబ్స్.
వాళ్ళందరికీ ఫైనాన్షియల్గా నవీన్ అన్న సపోర్ట్ చేసి చదివించాడు.
ఓకే.
ఆయన ఏం పోస్ట్ లేనప్పుడే అంతమందిని చదివించినప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే అయితే ఇంకెంత చేస్తాడు?
అంటే 10 ఏళ్ళ అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కదా అన్న, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు ఈ నియోజకవర్గంలో. సానుభూతి చోటు అయినా సరే వాళ్ళకి వేయొచ్చు కదా.
3 సార్లు కాదు, 2 సార్లే టీఆర్ఎస్ సింబల్ మీద గెలిచిండు. ఒకసారి టీడీపీ, బీజేపీ, సిపిఐ, సిపిఎం అందరు పార్టీలు అప్పుడు అలయన్స్ అయినప్పుడు టీడీపీలో గెలిచిండు. దాని తర్వాత గెలిచింది టీఆర్ఎస్లో.
ఉమ్.
టీఆర్ఎస్ వేవ్లో ఫస్ట్ గెలిచిండు. తర్వాత మాగంటి గోపీనాథ్ ఫేస్ చూసి ఓట్లు పడలే, ఇక్కడ కేసీఆర్ ఫేస్ చూసి ఓట్లు పడ్డాయి.
ఆ,
అప్పుడు ఆయన గవర్నమెంట్లో ఉండే కేసీఆర్ని చూసి ఓట్లు వేసిర్రు ఇక్కడ.
ఆ, ఆ. అయితే ఇంకోటి ఏందన్నా, ప్రస్తుతం మనకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ మాట్లాడుతున్నారు. అక్కడ అన్న మాట్లాడుతున్నారు, ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరికి వస్తున్నది ఈ మధ్య టాక్ వస్తున్నది, నవీన్ యాదవ్ అన్న రౌడీ సీటర్ అని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు.
ఏమని?
దానిపైన మీ అంశం ఏంది అసలు?
నవీన్ యాదవ్ అన్న మీద రౌడీ షీట్ చూపించి మాట్లాడాలి.
ఉమ్,
రౌడీ షీట్ అంటే దానికి ఒక డాక్యుమెంట్ మంచి చెడు ఉంటుంది కదా, ఆ రౌడీ షీట్ డాక్యుమెంట్ చూసి మీరు కూడా ప్రశ్నించాలి. ఎవరు అడిగేటప్పుడు మీరు అందరిని అడుగుతారు కదా, మీరు డాక్యుమెంట్ చూసి రౌడీ షీట్ డాక్యుమెంట్, రౌడీ షీట్ అంటే అదే పబ్లిక్ మాట, దానికి డాక్యుమెంట్ ఉంటుంది, దానికి ఫోటోలు ఉంటాయి, దానికి చాలా కథ ఉంటుంది.
ఉమ్. అవునవును, లేదు చూడలే, అంటే పబ్లిక్ మాట్లాడుకుంటారు.
రౌడీ షీట్ ఉట్టికింది అంటే నడవదు.
ఉమ్,
ఈడ రౌడీయిజం చేసింది మాగంటి గోపీనాథ్.
ఉమ్,
10 ఏళ్ళు రౌడీయిజం చేసి 10 ఏళ్ళు యువకుల్ని అందరినీ జైలు పాలు చేసింది మాగంటి గోపీనాథ్.
ఉమ్, ఉమ్,
నవీన్ అన్న చేయలేడు. నవీన్ అన్న అందరినీ తీసుకొని నడిచిండు, పబ్లిక్ సర్వీస్ చేసిండు.
ఉమ్, ఆ,
ఆయనను కూడా మస్తు తిప్పలు పెట్టారు, ఆయన ఇల్లు కూడా గులగొట్టారు. ఆయనను కూడా గోపీనాథ్ మస్తు రౌడీజం చేసిండు.
ఉమ్,
గోపీనాథ్ రౌడీజం ఎవరు కనిపిస్తలే.
ఉమ్,
ఏదో పాత 40 ఏళ్ళ కింద షీట్ ఉన్న తెచ్చి ఆయన మీద షీట్ ఉంది కదా అంటే తండ్రికి ఆ కేసులు ఉంటే కొడుకుకు సంబంధమా? క్యాండిడేట్ ఎవరు? నవీన్ యాదవ్.
అవును.
ఆయన మీద రౌడీ షీట్ ఉందా?
అంటే తండ్రికి ఏదో సంబంధం ఉండి ఆ కొడుకు కూడా అంటే రుద్దుతారు కదా అన్న.
అదంతా 40 ఏళ్ళ కింద అప్పుడున్న పాలకులు వీళ్ళకు పడక ఈయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించారు. ఈయన ఎదిగితే మమ్మల్ని ముందుకు పోనీయడేమో, ఈయన పెద్ద లీడర్ అయిపోతే మా భవిష్యత్తులు ఖరాబ్ అయితే ఏమో అని చెప్పి అప్పుడున్న సోకాల్డ్ లీడర్లు ఆయనని ఇబ్బందులు పెట్టారు.
ఇంకోటి చాలా ఇబ్బంది కూడా పెట్టినట్లు వినిపిస్తుంది అన్న, చాలా ఇబ్బందులు కూడా పెట్టిరంట కదా.
ఎవరిని ఒక్కరిని ఇబ్బంది పెట్టలే,
నవీన్ యాదవ్ అన్నను చాలా ఇబ్బందులుగా కూడా పెట్టిరాను.
చాలా ఇబ్బందులు పెట్టారు నవీన్ యాదవ్ అన్నని. 35 రోజులు తన భార్యకు, తన పిల్లగానికి, తన తండ్రికి దూరం పెట్టారు.
35 రోజులు.
35 రోజులు ఇంట్లో లేకుండా తిరిగిండు ఆయన. ఎవరు? ఈ గోపీనాథ్ చేసిన హరాస్మెంట్కి.
అయితే చివరిగా జూబ్లీహిల్స్ ప్రజలకు, మన ఏరియాలో ఉన్న ప్రజలకు, అక్కడ అన్నకు, నాకు, అందరికీ ఏం అని చెప్పాలనుకుంటున్నాను అన్న? 24 గంటలు మాత్రమే సమయం ఉంది మనకు.
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, నవీన్ యాదవ్ అన్నని బలపరుద్దాం, ఆయనని ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. మనం ఏం డెవలప్మెంట్లు ఉన్నా, ఏం మంచి చెడు ఉన్నా ఆయనతో చేపించుకుందాం.
ఓకే.